తెలంగాణ ఆర్యవైశ్య విద్యావంతుల వేదిక ఆధ్వర్యంలో శుక్రవారం గోదావరిఖని ఆర్యవైశ్య భవనంలో ఉచిత ఆర్థోపెడిక్ వైద్య శిబిరం నిర్వహించారు. హైదరాబాద్ శ్రీకర హాస్పిటల్ సహకారంతో నిర్వహించిన ఈ వైద్య శిబిరానికి మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులతో బాధపడుతున్న వారు హాజరై ఉచితంగా 2000 రూపాయల విలువ గల బీఎండీ టెస్ట్ను చేయించుకున్నారు. అనంతరం శ్రీకర హాస్పిటల్కు చెందిన ట్రామా, రోబోటిక్ కీలు మార్పిడి శస్త్రచికిత్స వైద్య నిపుణులు రాకేష్ కొమురవెల్లి ఉచితంగా వైద్య సేవలను అందిస్తూ పేషెంట్లకు సలహాలు, సూచనలు చేశారు. అవసరమైన వారికి మందులను రాసి ఇచ్చారు. ఈ సందర్భంగా డాక్టర్ రాకేష్, తెలంగాణ ఆర్యవైశ్య విద్యావంతుల వేదిక అధ్యక్షులు బల్లు చంద్రప్రకాష్ గుప్తా మాట్లాడుతూ, ఈ ప్రాంతంలో మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్న పెద్ద మనుషులు ఉచితంగా వైద్య సేవలు అందించాలని, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులపై అవగాహన పెంచడానికి ఈ వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. కొంతమందిలో కీళ్ళ మార్పిడి చేస్తే కాలు పనిచేయకుండా పోతుందన్న అనుమానం ఉందని, అలాంటి భయాలు వద్దని, అధునాతన రోబోటిక్ టెక్నాలజీతో కీలు మార్పిడి సులభతరమైందని తెలిపారు. ఎలాంటి భయం లేకుండా మునుపట్ల నడవడానికి వీలుంటుందని అన్నారు.
మరి ఈ ఆర్థోపెడిక్ ఉచిత వైద్య శిబిరం ద్వారా ఈ ప్రాంతం నుండి విచ్చేసినటువంటి ఎవరైతే వారికి ఇక్కడ పరీక్షలు నిర్వహించుకున్న వారు అవసరమైనప్పుడు మరి హైదరాబాద్కు వెళ్ళినటువంటి పక్షంలో వాళ్ళకు మంచి వైద్య సౌకర్యాలని మరి కొంచెం కన్సెషన్లో అందించాలని.
నా పేరు doctor Rakesh Komaravelli, orthopaedic joint replacement surgeon, Srikara hospital. గత 10 ఏళ్ల నుంచి ఆర్థోపెడిక్ డిపార్ట్మెంట్లో చాలా ఆల్మోస్ట్ 10,000 పేషెంట్స్కి పైగా ఆపరేషన్ చేయడం జరిగింది. అందులో 8,000కు పైగా మోకాలు మార్పిడి ఆపరేషన్ చేయడం జరిగింది. లండన్కి వెళ్ళి అక్కడ అత్యాధునిక రోబోటిక్ టెక్నాలజీ ద్వారా నీ రీప్లేస్మెంట్స్ ఎలా చేయాలి అనేది ఒక 7 ఇయర్స్ బ్యాక్ అక్కడ చేసి ఇండియాలో, that two south ఇండియాలో మొట్టమొదటిసారి రోబోటిక్ టెక్నాలజీని శ్రీకర ద్వారా పరిచయం చేసి పేషెంట్స్ అందరికీ రోబోటిక్స్ అనేది అప్పటి నుంచి చేయడం జరుగుతుంది. ఎవరికైతే మోకాళ్ళ మార్పిడి నిజంగా అవసరమో, మోకాళ్ళ అరుగుదల ఎక్కువ ఉంది, ఆపరేషన్ స్టేజ్లో ఉంది అన్న వాళ్ళకి అసలు ఏంటి ప్రాబ్లము, దాంట్లో ఉన్నవి ఏంటివి, చేయించుకోకపోవడానికి ఏంటి కారణాలు, చేయించుకోవడానికి ఏంటి కారణాలు అనేవి నిశితంగా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళ జీవిత శైలిలో ఆ మోకాలు మార్పిడి ద్వారా వచ్చే రిజల్ట్స్ కానివ్వండి, దాని తర్వాత వచ్చే ఆనందం కానీ వాళ్ళకి ముందు ఎక్స్ప్లెయిన్ చేయడమే మా ముఖ్య ఉద్దేశం. ఈ క్యాంపు ద్వారా మేము చేయాలనుకుంది కూడా అదే. ఏంటి అని అంటే దీనికి ఏదో అవుతుంది, అసలు చేసుకోవచ్చా, కాళ్ళు పడిపోతాయేమో అనుకునే స్టేజ్ కాకుండా అసలు దీనికి చేసుకుంటే మీ జీవితం ఎలా మారుతుంది. ఎందుకంటే 50-55 ఏళ్ళ నుంచి మోకాళ్ళ నొప్పులు అనుభవిస్తూ దాన్ని 80 దాకా మోయడం అనేది చాలా కష్టమైన విషయం. సో దానికి ఒక సొల్యూషన్ ఉంది. అండ్ 20 ఏళ్ల ముందుకి, 15 ఏళ్ల ముందు కంటే ఇప్పటికీ అధునాతన టెక్నాలజీస్ ద్వారా అప్పుడున్న బాధల కంటే కూడా ఈరోజు ఇంకా త్వరగా సొల్యూషన్స్ వస్తాయి కొత్త టెక్నాలజీ ద్వారా అని ప్రతి ఊర్లో చెప్పాలనేది మా ముఖ్య ఉద్దేశం.
ఈరోజు అత్యాధునిక టెక్నాలజీస్ ఏమున్నాయి, వాటి వల్ల మనం ఎంత తొందరగా రికవర్ అవుతాము, వాటి వల్ల మన జీవితం మొత్తం ఎలా మారుతుంది. 50-55 ఏళ్ళు కష్టపడ్డ మనిషి లాస్ట్కి రిటైర్మెంట్ ఏజ్లో సుఖపడకుండా నొప్పుల ద్వారా కష్టపడకూడదు అన్న ముఖ్య ఉద్దేశంతో ప్రతి ఊరికి వెళ్ళి దీంట్లో ఉన్న ఫెసిలిటీస్ కానీ దీంట్లో ఉన్న అడ్వాంటేజెస్ కానీ చెప్పడం జరుగుతుంది.
ఈ కార్యక్రమంలో తెలంగాణ ఆర్యవైశ్య విద్యావంతుల వేదిక ప్రధాన కార్యదర్శి కొమరవల్లి సుధాకర్, కోశాధికారి సిరిపురం శ్రీనివాస్, ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు నట్రాశేఖర్, సభ్యులు కొమరవల్లి లింగమూర్తి, పల్లెర శ్రీహర్ష, గుల్బ శ్రీధర్, తోటిపెల్లి వేణు తదితరులు పాల్గొన్నారు.